ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మే పదవ తేదీ శనివారం రోజు thularasi వారి వద్దకు ప్రమాదకరమైన మనిషి రాబోతున్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. ముక్కోపంతో ఆ వ్యక్తి రావడంతో మీకు మీ జీవితంలో ఎన్నో అనుకోని పరిణామాలు సృష్టించబోతున్నాడు.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
కాబట్టి thularasi వారు వీలైనంత వరకు ఆ వ్యక్తి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించండి. మరి ఇంతకీ మే పదో తేదీ శనివారం రోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది? thularasi వారి వద్దకు ఆ ప్రమాదకరమైన మనిషి ఎందుకు వస్తాడు? ముక్కోపంతో మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకునే విధంగా ఆ వ్యక్తి ప్రవర్తించబోతున్నాడు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడు మనం వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో thularasi వారికి అనుకూలంగా ఉండబోతుంది. ఇంతకు ముందు రోజుల కంటే కూడా ప్రస్తుత రోజులు మీకు మంచి రోజులుగా మారబోతున్నాయి. అలాగే ఆదాయంలో కూడా ముందుంటారు. అతి కొద్ది మందికి మాత్రం ఒక ప్రమాదం అయితే జరగబోతుందండి. అందరికైతే కాదు, thularasiలో జన్మించినటువంటి అతి కొద్ది మందికి మాత్రమే. ఆ ప్రమాదం ఏంటి అనేది మునుముందు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో చాలా అంటే చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయండి. మీ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఆటోమేటిక్గా ఆదాయం పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులు తీర్చేస్తారు. దీంతో మీకు తలపైన భారం దిగినట్లు అవుతుంది. ఇదంతా చూసేవారు కూడా షాక్ అవుతారని చెప్పాలండి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది. కాబట్టి ప్రతి పనిలో కూడా మీరు the best ఇవ్వడానికి ట్రై చేయండి. విజయం మీ వెంటే పరుగులు పెడుతుంది. ఇక ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలు సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాలు సక్సెస్ సాధిస్తారండి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్ మీకు అంది వస్తాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో వెల్ సెటిల్ అవుతారు, చక్కగా స్థిరపడతారు. అలాగే ప్రస్తుతం కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారండి. కుటుంబానికి సంబంధించిన సమస్యలకు కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అనేది దొరుకుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయి. ఇక ఈ సమయంలో కెరీర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీరు చేసే చిన్న పొరపాటు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారు. అవునండి, మీరు వింటుంది నిజమే. అందుకే మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా ఉండాలి. ఇకపోతే ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకుని ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్గా మాత్రం కరెక్ట్ డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే మీపై మీ యొక్క కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. ఇకపోతే thularasi వారు చెడు అట్లు గుర్తుపెట్టుకోండి, చెడు అలవాట్లు ఎవరికైతే ఉంటాయో అటువంటి వారు చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎవ్వరు కూడా పూడ్చలేరండి. ఇకపోతే ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలంటే ఈ నెలాఖరు వరకు మీరు వెయిట్ చేయాల్సిందే. ఈ లోపు తొందరపడిపోయి ఎలాంటి డెసిషన్స్ తీసుకోకుండా thularasi వారు. ఇక వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు. ప్రభుత్వ సంబంధ వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలో పూర్తి చేయడం జరుగుతుంది thularasi వారు. కాకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, మే పదో తేదీ అంటే శనివారం రోజు thularasi వారి వద్దకు ఒక ప్రమాదకరమైన మనిషి ముక్కోపంతో రాబోతున్నాడని మీకు మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి. అయితే ఆ వ్యక్తి పగబట్టి చేసే ప్రయత్నాలు చూస్తే కనుక నిజంగా మీరు షాక్ అవుతారు. అవునండి, మీరు వింటుంది నిజమే. thularasi జాతకులు ఒక వ్యక్తితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీరు చాలా చాలా నష్టపోతారు, ఎంతో లాస్ అవుతారు. ఆ వ్యక్తి పగబట్టి చేసేది నిజంగా తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి, షాక్ అయిపోతారు. ఇందులో ఎలాంటి సందేహం కూడా లేదండి. అవును, రాబోయే రోజుల్లో ఈ యొక్క thularasi వారిని ఒక వ్యక్తి మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతున్నాడు. కాబట్టి ఆ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. thularasi వారు గుర్తుపెట్టుకోండి, రాబోయే రోజుల్లో ఆ వ్యక్తి కారణంగా మీ లైఫ్ అనేది మారిపోతుంది. వేరొక వ్యక్తి మీ జీవితంలోకి రావటం వల్ల మీకు అన్ని రకాలు కూడా నష్టమే కలుగుతుంది అన్నట్లుగా తెలుస్తుంది. ఆ యొక్క వ్యక్తి మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయరు. కాబట్టి ఏంటంటే ఎవరైనా ఒక కొత్త వ్యక్తి మీకు పరిచయం అయితే వారితో మీరు చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో మీరు ఆ యొక్క వ్యక్తిని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లయితే కనుక ఈ సమయంలో మీకు ఆ వ్యక్తి వల్ల ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి ఈ యొక్క thularasi వారు ఈ ఒక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పుడు మీకు అంతా కూడా బాగుంటుంది. ఇది అందరికీ జరిగిద్దని కదండి, మీలో అతి కొద్ది మందికి మాత్రమే ఈ విధంగా జరిగేందుకు అవకాశం ఉంది. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క వ్యక్తితో బంధం తెంచుకుంటే కష్టాలన్నీ తీరిపోతాయి. లేదంటే మీరు చాలా నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి thularasi వారు. లేకపోతే thularasiలో జన్మించిన జాతకుల విషయంలో ప్రజెంట్ అన్నీ కూడా అండి మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయం ఎవరైతే ఆదాయం గురించి నిరంతరం కష్టపడతారో అటువంటి వారికి ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. ఇక ఈ సమయంలో ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ యొక్క వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చు. ఇక ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ యొక్క రాశి గల వారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది, మరి కొంతమందికి మాత్రం ఆరోగ్యం క్షీణించవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇకపోతే ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో ఏవైనా వివాదాలు తలెత్తినా త్వరలోనే అవి సాల్వ్ అవుతాయి. అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో thularasi జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసి వస్తాయి. ఎనిమీస్ పైన పైచేయి సాధిస్తారు. మీ యొక్క శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది, కానీ అది తక్కువ టైంలో అంతా చక్కబడుతుంది. మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ పొందుతారు. thularasi జాతకులు ఎవరైనా గనక ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎవరి ఉద్యోగులు ఉన్నట్లయితే గనక వారికి ట్రాన్స్ఫర్స్కు ఛాన్స్ ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేసినటువంటి బిజినెస్ వ్యాపారాలు వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థుడైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవడం జరుగుతుంది. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని థింక్ చేస్తుంటే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. కాకపోతే మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని మాట్లాడడం మంచిది. ఎక్కువగా చనువు తీసుకుని అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవచ్చు. కాబట్టి లవ్ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇకపోతే thularasi వారు ఏ రంగంలోనైనా సరే చాలా ఈజీగా నిలదొక్కుంటారు. మీకున్న తెలివితేటలతో ఎంతటి వారినైనా ఇట్టే బోల్తా కొట్టించగలుగుతారు. ఎవరైనా సరే మీ మాటలకు పడిపోతారండి. మీ మాటలు ఎదుటి వ్యక్తులను అంతగా అట్రాక్ట్ చేస్తాయి. రకరకాల వేస్ నుంచి భారీగా పెద్ద మొత్తంలో డబ్బు పొందే ఛాన్సులు ఉన్నాయి. విద్య, ఆర్థిక రంగాల్లో పనిచేస్తున్న వారికి మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. అంతేకాదండి, ఈ రాశి వారు ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఇక ఎందుకంటే మీకు ఇన్కమ్ ఎక్కువగా వచ్చినా ఖర్చులు కూడా అందుకు తగినట్లుగానే ఉంటాయి. కాబట్టి గుర్తుపెట్టుకుని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక నుంచి thularasi వ్యక్తులు కష్టపడి పనిచేయటం వల్ల ఆకస్మిక లాభాలు పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారండి. ఇకపోతే thularasi జాతకులు కష్టం అనుకోకుండా ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలు పాటిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మరి ఆ పరిహారాలు ఏంటి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi కల జాతకులు సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమిస్తారు. గురువారం చేసే విష్ణు పూజలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. ఇకపోతే thularasi జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, గురు గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు, మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి ప్రయత్నించండి. ఇక మంగళ శనివారాలు పౌర్ణమి రోజుల్లో హనుమంతుడికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ సింధూరాన్ని సమర్పించండి. అలాగే ఎరుపు రంగు రుమాలను ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు ఎంతో అదృష్టం తీసుకువస్తుంది. సో చూసారు కదా, thularasi వారు మే పదో తేదీ శనివారం రోజు thularasi వారి వద్దకు ప్రమాదకరమైన మనిషి ముక్కోపంతో ఏ విధంగా వస్తాడు, ఎందుకు వస్తాడు, ఏ మాసం నుంచి మీ వద్దకు రాబోతున్నాడు, మరి అటువంటి వ్యక్తి నుంచి మీరు దూరంగా ఏ విధంగా ఉండాలి, జాగ్రత్తగా ఎలా ఉండాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.